ధ్యానంలోకి రావాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. ధ్యాన ప్రచారంలోకి రావాలంటే ఎంతో మాస్టర్ల కరుణ ఉండాలి. విశ్వం మన ద్వారా లోక కళ్యాణం చేయించుకోవాలి. మొత్తం కలిసి ధ్యానంలోకి రావాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. ధ్యాన ప్రచారం చేయాలంటే ఎంతో పెట్టి పుట్టాలి. మాస్టర్లే మన ద్వారా చేయించుకుంటారు. విశ్వమే మన ద్వారా చేయించుకుంటుంది. చేయాలనే తపన మనలో ఉంటే, కోరిక బలంగా ఉంటే, ప్రతిరోజు మనకు ఒక స్పిరిచువల్ టార్గెట్ ఉండాలి. మొన్న ఒక స్టేట్మెంట్ చదవడం జరిగింది. మనం ఏ టార్గెట్ లేకపోతే చాలా తక్కువ పని చేస్తాము. స్పిరిచువల్ టార్గెట్, ఈ పని చేయాలి, ఇంత ప్రచారం చేయాలి, ఇంతమందికి ధ్యానం చెప్పాలి, ఇలా ఒక లక్ష్యం పెట్టుకుంటే, ఇంతమందికి శాకాహారం చెప్పాలి, లక్ష్యం పెట్టుకుంటే ఎక్కువ పని జరుగుతుంది. లక్ష్యం లేకపోతే ఎంత వీలైతే అంత చేద్దాంలే, ఎంత కుదిరితే అంత చేసుకుందాంలే అని అనుకుంటాం. ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉండాలి. నేను రోజుకు ఒక 10 మందికి ధ్యానం చెప్తాను, ఇద్దరికి ధ్యానం చెప్తాను. ధ్యానం చేయడం ఎంత అవసరమో ఆధ్యాత్మిక సేవ చేయడానికి లక్ష్యం పెట్టుకోవడం అంతే అవసరం. ఎప్పుడైతే లక్ష్యం పెట్టుకుంటామో అప్పుడు మరింత పని చేస్తాం, సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటాం.
ప్రతి ఒక్కరం రోజుకు ఒక 10 మందికి ధ్యానం చెప్తాము అని లక్ష్యం పెట్టుకుంటే అప్పుడు ఎంతో మందికి ధ్యానం సులభంగా వెళ్ళిపోతుంది. మనకు మనమే హోంవర్క్ పెట్టుకోవాలి. మనకు మనమే ఛాలెంజ్ పెట్టుకోవాలి. అప్పుడు వేలాది మందికి ధ్యానం ఎంతో సులభంగా ఈజీగా వెళ్ళిపోతుంది. ప్రతిసారి చెప్తూ ఉంటారు, ధ్యానం అవసరం లేని వాళ్ళు ఎవరు లేరు, ప్రతి ఒక్కరికి ధ్యానం అవసరమే. కొందరు తొందరగా తెలుసుకుంటారు, కొందరు మెల్లగా తెలుసుకుంటారు. అవసరం అందరికీ ఉంది. మనం చేయాల్సింది ఒకటి ఒకటి ఒక అడుగు ముందుకు వేయాలి. నలుగురికి ధ్యానం చెప్పాలి. మనం మన అడుగు ముందుకు వేస్తే విశ్వం మన చేత చేయించుకుంటూ వెళ్తుంది. దానికి అనుకూలంగా అన్నీ సమకూరుతాయి. దానికి అనుకూలంగా ప్రతి ఒక్కరూ మనకు కోఆపరేట్ చేస్తారు. ప్రతి ఒక్కరం టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఆ టార్గెట్ ని పూర్తి చేస్తేనే మనకు తృప్తి.